హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. పెళ్లి చేసుకుని వచ్చిన సీతారాములతో ఇలా అంటా ఉంటుంది శ్రీలత, ఏంట్రా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు పెళ్లి చేసుకున్నారు, ఈ అమ్మ చనిపోయింది అనుకున్నావా అని చెప్పేసి అంటది శ్రీలత. అప్పుడు వెంటనే సీతాకాంత్ అంటాడు, అమ్మ ఎందుకమ్మా ఇంత నెగిటివ్గా మాట్లాడతావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ రామలక్ష్మి వైపు చూసి ఇలా అంటూ ఉంటుంది శ్రీలత, ఇదంతా ఇదే చేసిందిరా అని అంటది అని మొదలు పెట్టబోతూ ఉంటుంది. అప్పుడు అమ్మ నాన్నను చూసి వచ్చిన తర్వాత ఏం జరిగిందో నీకు చెప్తాను అని చెప్పి లోపలికి రండి మైథిలి గారు అని చెప్పి మైథిలిని తీసుకుని లోపలికి వెళ్తాడు సీతాకాంత్. అప్పటికే హాస్పిటల్ బెడ్ మీద రామ్కు వైద్యం చేస్తామని ట్రై చేస్తుంటే డాక్టర్స్ విదిలించేసుకుంటూ ఉంటారనమాట. అంటే నాకు ఇంజక్షన్ వద్దు, సెలైన్ వద్దు అని చెప్పి నాకు సీతాను అలాగే మా మిస్సు వస్తేనే నేను వైద్యం చేయించుకుంటానని చెప్పి అల్లరి చేస్తూ ఉంటాడు రామ్. అప్పుడు దూరం నుంచి చూసి సీతాకాంత్ నాన్న అని పిలుస్తాడు. అప్పుడు సీతాకాంత్ వాయిస్ విని అందరూ ఆగిపోతారు. ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ పెళ్లి దండలతో ఉండటం చూసి రామ్ చాలా సంతోషపడిపోతాడు. ఎప్పుడూ సీత అని పిలిచే రాము మావయ్య, అలాగే మిస్ అని పిలిచే రామలక్ష్మిని అత్తయ్య అని పిలుస్తాడు. మావయ్య అత్తయ్య మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ పెళ్లి చేసుకోరేమో, మీరు దూరంగా ఉంటారేమో నేను చాలా టెన్షన్ పడ్డాను. నాకు ఇంక నా జబ్బు పోయింది, నేను బాగానే ఉంటాను మావయ్య అత్తయ్య అని చెప్పి, మావయ్య నీ చెయ్యి వెయ్యి అని చెప్పి మావయ్య చేతిలో వాళ్ళ అత్త చెయ్యి తీసుకుని పెట్టి మీరిద్దరూ ఆ చేతులు కలిపి మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా కలిసి ఉండాలి అని చెప్పి అంటాడు రామ్. ఈలోపు వెంటనే డాక్టర్స్ అంటారు, సార్ రామ్కి పల్స్ రేట్ నార్మల్గా వచ్చేసింది, ఇక ఆపరేషన్ చేసేద్దాము అని అంటారు డాక్టర్స్. సరే అండి ఆపరేషన్ మొదలు పెట్టండి అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ బయటకు వచ్చేస్తారు. బయట సందీపు, శ్రీలత, శ్రీవల్లి రగిలిపోతూ ఉంటారు. ఈలోపు బయటకు వచ్చి ఏంట్రా దీన్ని చేసుకున్నావు, ఇది అసలు మంచిది కాదు సీత అని మొదలు పెడుతుంది శ్రీలత. అప్పుడు వెంటనే సీతాకాంత్ తనని ఏమనొద్దమ్మా, తనని ఏదైనా అంటే నేను ఊరుకోను, ఎందుకు అంటే ఈ పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోవటంలో పూర్తిగా నా ప్రమేయమేముంది, ఇందులో మైథిలి గారి ప్రమేయం ఏమీ లేదు, మైథిలి గారిని ఏమీ అనొద్దు, నేనే తనకు తెలియకుండా తన పర్మిషన్ లేకుండా బలవంతంగా కట్టాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. లోపలేమో రామ్కి ఆపరేషన్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఈ లోపు డాక్టర్ గారు బయటకు వస్తారు. బయటకు వచ్చి సీత గారు అంటారు, ఏమంటే ఆపరేషన్ అయిందా అంటాడు సీతాకాంత్. ఆపరేషన్ సక్సెస్ అండి అంటాడు. పర్వాలేదా డాక్టర్ అని అంటాడు సీత. అంటే పర్వాలేదండి, తనకు తన్ని మీకు మాట చెప్పాలి, తనను ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి, ఎందుకు అంటే తను మళ్ళీ తన మనసుకి ఒత్తిడి కలిగించే పనులు మీరు ఏమీ చేయకూడదు, తను జాగ్రత్తగా చూసుకోండి, ఇంక ఇంటికి డిశ్చార్జ్ చేసేస్తున్నాను, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
కట్ చేస్తే వీళ్ళందరూ సంతోషం పడతారు. అంటే ఆపరేషన్ సక్సెస్ అయింది అని సీతాకాంత్ ఫ్యామిలీ అంతా సంతోషం పడతారు. కట్ చేస్తే ఇంటికి వచ్చేస్తాడు రాము. తన బెడ్ మీద పడుకుంటాడు. సీతాకాంత్ మందులు వాటర్ తాగించి పడుకోబెడతాడు. అప్పుడు వెంటనే రామ్ని, మామయ్య అత్తయ్య మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నాకు వెయ్యి ఏనుగులు బలం వచ్చినట్టు అయ్యింది, మీరిద్దరూ పెళ్లి చేసుకోరేమో అని టెన్షన్ పడ్డాను, చాలా టెన్షన్ పడ్డాను మామయ్య, సారీ అత్తయ్య, ఎందుకు అంటే మీరు మీ పర్మిషన్ లేకుండా మీకు మీతోటి నేను ఇబ్బంది పడుతున్నాను, నాకు బాగుండాలి అని మా సీత మీ మీ మెడలో తాళి కట్టాడు, మీకు మీ మీ మనసులో ఏముందో తెలుసుకోకుండా అంటాడు రామ్. అదేమి లేదు నాన్న, నేనంటే మీ అత్తకి ఇష్టమే అన్నట్టు మాట్లాడి మళ్ళీ వెంటనే మైథిలి వైపు చూసి, కాదు మీ మిస్కి నా మీద చాలా గౌరవం, అలాగే మీ మిస్ మీద నాకు కూడా గౌరవం నాన్న, నువ్వు ఇంకేం మనసులో ఏమీ పెట్టుకోకుండా పడుకో అని చెప్పేసి అప్పుడు మైథిలి గారు వేడి నీళ్ళు తెస్తానండి, బాబుకి తడిబట్ట పెట్టమన్నారు డాక్టర్ గారు అంటే, లేదులే నేనే తెస్తాను సీత గారు, నాకు మీ వంటగది ఎక్కడుందో తెలుసు కదంటే, లేదు లేదు మీరు నిన్నటి నుండి మీరు ఇలా ఉండిపోయారు, మీ బట్టలు ఇక్కడ లేవు, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అలాగేనండి సరే రామ్ మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ జావ కాసుకుని వస్తాను నాన్న అని చెప్పి సీతాకాంత్ కూడా వెళ్ళిపోతాడు. కట్ చేస్తే గార్డెన్లో శ్రీవల్లి శ్రీలత సందీప్ కింద మీద పడిపోతారనమాట. ఇప్పుడు ఎలాగా అసలు రామలక్ష్మి అలాగే మైథిలి సీతాకాంత్ ఎందుకు పెళ్లి చేసుకున్నారో అనేసి కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ఇలా అంటది శ్రీవల్లి, నేను ఆ రోజు చెప్పాను కదా మీకు, రెండు చీటీల్లో ఒక చీటీ తీసారా, చీటీలో ఈ ఆ మైథిలి ఇంటికి కోడలయ్యి అయ్యే అవకాశం ఉందని వచ్చింది, నేను ఆ రోజే చెప్పాను ఈ మైథిలి ఇంటికి పెద్ద కోడలు అవుతుంది అని. అనేమో శ్రీవల్లి అంటది, ఎందుకు చేసుకుంది అని మళ్ళీ అంటది శ్రీలత, ఇంకెందుకండి ఆస్తి కోసం, బావగారి వెనకాలన్న ఆస్తి కో ఆస్తి కోసం చేసుకుంది, ఎందుకు అంటే ధనం మూలం ఇగ ఏదత్ జగత్ అంటారు కదా, అందుకనే డబ్బు కోసమే చేసుకుంది అని అంటది శ్రీవల్లి. లేదే తన డబ్బు కోసం అయితే చేసుకోలేదు, ఎందుకంటే తన ఆస్తి చాలా ఉంది, తన ఆస్తి ముందు సీత మైథిలి ఆస్తి ముందు సీతాకాంత్ ఆస్తి ఒక మూల కూడా కాదు, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వు కొంచెం బుర్ర ఉపయోగించి మాట్లాడు అని చెప్పి అంటా ఉంటుంది శ్రీలత. అప్పుడు వెంటనే సందీప్ అంటాడు, అవునమ్మా తను లండన్లో చేసుకుని తన బాబు కోసమే పెళ్లి చేసుకుందంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా అనేసి అంటాడు సందీప్. కాదురా, తన బాబు కోసం అయితే కాదు, ఆస్తి కోసం అయితే కాదు, మరో ఏదో బలమైన కారణమే ఉంది, ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి అని అంటది శ్రీలత. అప్పుడు వెంటనే అంటదనమాట శ్రీవల్లి, కాదండి ఒకవేళ బాబు ఆపరేషన్ చేసుకోను మీరిద్దరు పెళ్లి చేసుకోకపోతే అని అంటున్నాడు కాబట్టి వాళ్ళు పెళ్లి చేసుకోకుండా దండలు వేసుకొచ్చారేమో అని నాకు అనుమానంగా ఉంది అనేసి అంటది అని అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే ఏంటే నీలా నీలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు అయితే అలాగే చేస్తారు, తను ఫారిన్లో చదువుకుంది, తను అంతలాగా చీప్గా బిహేవ్ చేయదు. ఇప్పుడు ఏంటి అంటే కాదురా, ఏదో బలమైన కారణం ఉంది, ఆ బలమైన కారణం ఏంటో తెలుసుకోవాలి. నాకు కూడా ఎందుకు తను రామలక్ష్మి ఏమో అనే అనిపిస్తుంది, ఎందుకంటే శ్రీవల్లి అన్నట్టు తను రామలక్ష్మి అనే నాకు కూడా అనుమానంగా ఉంది. అందుకనే తను వెనకాల వెళ్ళి ఏం జరుగుతుందో తనను గమనించు, తన రామలక్ష్మి అని కానీ తెలిస్తే రామలక్ష్మిని మన ప్లాన్లు ఎలాగో ఉన్నాయి కదా, ఆ ప్లాన్ ప్రకారం రామలక్ష్మిని లేపేద్దాం అని చెప్పి చెప్తుంది శ్రీలత. సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు అక్కడ నుండి. కట్ చేస్తే తయారయ్యి గురువుగారి దగ్గరికి వస్తుంది రామలక్ష్మి. అప్పుడు గురువుగారు నమస్తే అంటది, గురువుగారు నమస్కారం అంటది. అప్పుడు రామలక్ష్మి మెడలో పసుపు తాడు చూసి నవ్వుతూ ఇలా అంటారు గురువుగారు, నేను చెప్పాను కదమ్మా, ఆ భగవంతుడు మీ పిల్లవాడు రూపంలో ఆ భగవంతుడు మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయబోతున్నాడమ్మా అని చెప్పాను కదమ్మా, ఇప్పుడు అదే జరిగింది అని అంటే గురువుగారు కానీ సీతగారికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని భయపడుతున్నాను అని అంటే, లేదమ్మా మీరు ముందుకు వెళ్ళండి, ఏం నువ్వు అలా భయపడొద్దు, భయపడితే నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. గురువుగారు నాదో చిన్న మాట, నేను ఇంకా మైథిలిని కాదు మీ భార్య రామలక్ష్మి అని చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆయన మనసులో ఇప్పటికీ నేనే ఉన్నాను, రామలక్ష్మి ఉంది, అలాగే నా మీద ఆయన చూపిస్తున్న ప్రేమకి నేను చాలా సంతోషం పడుతున్నాను, అందుకే నా భా నా భర్తకి నేను భార్యగా దగ్గరవ్వాలి అని అనుకుంటున్నాను గురువుగారు, దానికి మీ సలహా కావాలి అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇదంతా కూడా దూరం నుంచి సందీప్ వినేస్తాడు. అంటే నేను రామలక్ష్మిని అని వినేస్తాడు అనమాట. వినేసి షాక్ అయిపోతాడు సందీప్. అంటే రామలక్ష్మిని ఫాలో అవుతున్నాడు అనమాట, తన రామలక్ష్మి ఆ మైథిలి అని తెలుసుకోవటం కోసం సందీప్. అప్పుడు వెంటనే అలా ఏమీ లేదమ్మా, మీరిద్దరూ సంతోషంగా ఉండొచ్చు అని గురువుగారు అంటారు. అంటే ఇదివరకు నేను అతనికి ఎందుకు దూరంగా ఉన్నాను అంటే ఆయనకి నా వల్ల ఏదైనా ప్రమాదం వస్తుంది అని చెప్పి సీతగారికి ఏదైనా ప్రమాదం వస్తుందని ఇప్పటి వరకు నేను మైథిలిగా ఉన్నాను, ఇంకా నేను మైథిలిగా ఉండను, ఇంకా సీతగారితోటే ఉంటాను గురువుగారు, నన్ను ఆశీర్ మీ ఆశీర్వాదం కావాలి అంటది రామలక్ష్మి. నా ఆశీర్వాదంతో పాటు ఆ భగవంతుడు ఆశీర్వాదం కూడా సీత సీతాకాంత్ మీద నీ మీద ఉంటుంది తల్లి, మీరు ముందుకెళ్ళండి, మీకు ఏం కాకుండా ఆ భగవంతుడు చూసుకుంటాడు అని చెప్పి శుభం భూయాత్ అంటారు గురువుగారు. సరే గురువుగారు వస్తానని అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. తను రామలక్ష్మి అనే విషయం తెలుసుకుని సీత వెంటనే సందీప్ వాళ్ళ అమ్మతో చెప్పాలని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈలోపు అత్త శ్రీలత శ్రీవల్లి శ్రీలత శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ శ్రీవల్లి కామెడీ చేస్తుంది, ఏమేమి ఆయన చాలాసేపు అయింది నీకు ఫోన్ చేశాడా ఇంకా రాలేదేంటి అన్నప్పటికీ వెంటనే వస్తాడు సందీప్. అమ్మ మనం అనుకున్నట్టే మైథిలి కాదమ్మ, తన రామలక్ష్మియే అని తను రామలక్ష్మి గురువుగారితో మాట్లాడిన మాటలన్నీ తన తల్లి శ్రీలతకి చెప్తాడు. అప్పుడు వెంటనే సరేరా అయితే ఇంకా రామలక్ష్మిని ఉంచొద్దు, దాన్ని పైకి పాటు సీతని నేను చంపేస్తాను, పైలోకంలో ఆయన ఇద్దరు కలిసి ఉంటారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు.
అంటే ఏంట్రా సీతాకాంత్ను కూడా చంపేస్తావంటే, అవునమ్మా రామలక్ష్మితో పంపించటానికి ఏర్పాట్లు చేయి అని అంటది శ్రీలత. లేదమ్మా, వాళ్ళిద్దరిని చంపేస్తాను, సీతని నేను ఇద్దరిని కలిపి చంపేస్తానమ్మా, ఇంకెప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బతుకుంటుంటే మనకు టెన్షన్, అందుకని ఇద్దరిని చంపేస్తాను, అప్పుడు యాస్తి మనకు వస్తుంది అంటాడు సందీప్.
వద్దురా, తన బంగారు బాతుగుడ్రా, తనని చంపొద్దురా, అలాంటి ప్రయత్నం ఏమీ చేయకు, నువ్వు రామలక్ష్మిని చంపు అని చంపటానికి ఏర్పాట్లు చెయ్యని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రీలత.
వద్దురా, వాడు బంగారు బాతురా, బంగారు బాతుని చంపుదామంటావేంట్రా, మనల్ని ఎప్పుడు దూరం చేసుకోవట్రా, వాడిని చంపొద్దు, రామలక్ష్మిని చంపటానికి ప్లాన్ చేయి జాగ్రత్త అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రీలత.
అప్పుడు లోపల కూర్చుని ఆలోచిస్తుంటాడు సోఫాలో కూర్చుని సందీప్. అప్పుడు వెంటనే శ్రీ శ్రీవల్లి వచ్చి, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు మీరు, బావగారిని కూడా లేపేద్దామని అంటే, అవును శ్రీవల్లి, ఇద్దరిని కలిపి చంపేస్తాను, ఎప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మా అమ్మ మాట వింటున్నాను, కానీ ఏం చేసింది ఏమీ లేదు, తల్లి అని గౌరవంతో విన్నాను, కానీ ఇప్పుడు అలా కాదు, ఇద్దరిని కలిపి చంపేస్తేనే ఈ ఆస్తి మన చేతికి వస్తుంది.
అప్పుడు వెంటనే ఆలోచిస్తాడు సోఫాలో కూర్చొని సందీప్. అప్పుడు ఏంటండి మీరు బావగారిని కూడా లేపేస్తారంటే, అవును శ్రీవల్లి ఇద్దరిని కలిపి చంపేస్తాను, ఎందుకంటే అమ్మతోటి ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాను, అమ్మ ఏదేదో చెప్తుంది, అమ్మ వల్ల ఏమీ కావట్లేదు, అమ్మ తల్లి కదా అని గౌరవం ఇచ్చి అన్నీ విన్నాను, ఇంకా ఆవిడ మాటలు నేను వినదలుచుకోలేదు, ఇద్దరిని కలిపి చంపేస్తాను, అప్పుడే ఈ ఆస్తి మనకు వస్తుంది, నేను ఎప్పుడు శ్రీలత కొడుకు సీతాకాంత్ తమ్ముడిగానే చూస్తున్నాను, ఇప్పుడు నేనేంటో చూ చూపిస్తాను అని అంటా ఉంటాడు సందీప్.
ఇప్పటి వరకు శ్రీలత కొడుకు అలాగే శ్రీ సీతాకాంత్ తమ్ముడని అంటున్నారు, ఇప్పుడు నేను నేను ఏంటో చూపిస్తాను, నేనేంటో నిరూపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. అది వెంటనే శుభం అని శ్రీవల్లి అంటది. అలా చూస్తూ ఉండిపోతాడు సందీప్. అంతే ఫ్రెండ్స్.
శుభం అంటది శ్రీవల్లి. అలా చూస్తూ ఉండిపోతాడు సందీప్. అంతే ఫ్రెండ్స్.